హాయ్ ఫ్రెండ్స్, మనకి Agniveer Army G D and tradesmen సంబంధించిన దానిని మన యొక్క తెలుగు వారిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క బుక్ అయితే రాయడం జరిగింది. చాలా అమేజింగ్ బుక్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. మనకి యూఎఫ్జేఎస్ నుంచి రిలీజ్ అయినటువంటి ఫిఫ్టీ ప్రీవియస్ పేపర్స్గా మనం చూసుకోవచ్చు. ఇందులో మనకి ఏముంటాయంటే forty plus previous papers with మనకి సికింద్రాబాద్, గుంటూరు, వైజాగ్ ఏఆర్ఓ పేపర్స్ అయితే ఉంటాయి. And thirteen hundred plus bits అయితే ఉంటాయి. అండ్ మ్యాథ్స్ ఈజీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. And general awareness important topics ఉంటాయి అన్నట్టు. సో ఇక్కడ చూసుకోవచ్చు, మన యొక్క బుక్ వచ్చేసి హైలీ క్వాంటిటీ క్వాలిటీ అయితే బెటర్గా ఉంటుంది. అండ్ మీకైతే రీజనబుల్గా అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నోట్ అయితే చదువుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ని దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ ఏదైతే బుక్ అనేది మీకు తెలుగులో కూడా ఇవ్వడం జరిగింది, క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ అనేది. కానీ మీరు ఫైనల్ ఎగ్జామినేషన్ మాత్రం ఇంగ్లీష్ ఆర్ హిందీ ఉంటుంది కాబట్టి మీరు అర్థం చేసుకోవడానికి మాత్రం మనకైతే తెలుగులో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, సికింద్రాబాద్ ఏఆర్ఓ అగ్నివీర్ ఆర్మీ పేపర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి దీనికి మనం ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఇచ్చాను అన్నట్టు. కీ పేపర్ ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ కూడా మనకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మళ్ళీ గుంటూరు ఏఆర్ఓ సంబంధించినటువంటి అగ్నివీర్ ఆర్మీ ర్యాలీ ఉంది కదా, అది ఇవ్వడం జరిగింది. తర్వాతకు వచ్చేసి మనకి Vizag A R O Agniveer army recruitment rally ఉంది కదా, ఇది కూడా మనం ఇవ్వడం జరిగింది ఒక పేపర్గా. సో ఇక్కడ నుంచి మన ప్రీవియస్ పేపర్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ప్రీవియస్ పేపర్ ప్రతి పేపర్కి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది మనం ఇవ్వడం జరిగింది. అండ్ ప్రతి పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసిన తర్వాత మధ్యలో ఎక్కడైనా గ్యాప్ వచ్చినప్పుడు మీకైతే ఏవైతే జనరల్ అవేర్నెస్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ లేదా బూస్ట్ your brain అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అది మీరు ప్రాక్టీస్ చేసుకోవడం ద్వారా ఎక్కువ నాలెడ్జ్ అయితే మనం గెయిన్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి క్వశ్చన్కి కూడా మ్యాథమెటిక్స్లో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చేసాము. Maximum maximum ninety nine percentage అయితే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఇవ్వడం జరిగింది. బుక్ అనేది చాలా జాగ్రత్తగా ఎక్స్పర్ట్స్ ఫ్యాకల్టీస్ ద్వారా చేయడం జరిగింది. ఇంకా మీరు మధ్యలో మధ్యలో కూడా చూసుకోవచ్చు. బుక్ నేను ఏదో పర్టికులర్ పేజ్ అలా తీయట్లేదు. సో ఇంపార్టెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా మనకు కొత్తగా వచ్చినటువంటిది ఏదైతే ఇండియన్ ఆర్మీలో సెలక్షన్ ప్రొసీజర్లో భాగంగా మనకి ఏదైతే అడాప్టబిలిటీ టెస్ట్ కూడా ఇచ్చారు కదా, ఈ అడాప్టబిలిటీ టెస్ట్ కూడా అయితే మీకైతే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అడాప్టబిలిటీ టెస్ట్ అంటే ఏంటో తెలియని వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా మనం అయితే ఇవ్వడం జరిగింది. అడాప్టబిలిటీ టెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్, అది రావాలి మనకి ఖచ్చితంగా. దానితో పాటుగా మనకి థర్టీన్ హండ్రెడ్ ప్లస్గా మనమైతే బిట్స్ అయితే మీకు ప్రాక్టీస్ చేసుకోవడం కోసం ఇవ్వడం జరిగింది. అండ్ ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా నేనైతే కవర్ చేస్తూ ఇచ్చాను. బుక్ అనేది చాలా బెటర్గా ఉంటుంది నాన్న. ఇది ఒక్కటి చదివితే చాలు అని చెప్పడానికి కూడా మీరైతే హండ్రెడ్ పర్సెంట్ ఆ పదానికి ఆ న్యాయం చేస్తారు అన్నట్టు మ్యాక్సిమం అలా చెప్తున్నాను. చదవాలి ఏదైనా కానీ మేము చాలా కంటెంట్ ఇచ్చాం, మీరు చదవాలి. మూడు వందల ఇరవై పేజీలు అయితే ఉండడం జరిగింది. బుక్ అనేది అమేజింగ్గా ఉంటుంది. ఎటువంటి డౌట్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తే గెటిన్ అవుతారు. ఎందుకంటే మంచి బుక్ ఎక్కడ దొరకదు, అది నేను గ్యారంటీ ఇస్తాను. మన తెలుగు వాళ్ళకి ఇది చాలా గోల్డ్ అని చెప్పుకోవచ్చు.
ఈ బుక్ కావాలి అని అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి number seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి మీరైతే ఈ బుక్ని అయితే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, seven six seven four nine two double four one six నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. బుక్ గురించి ఫర్దర్ డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను. అండ్ కొరియర్ ఛార్జెస్ అనేది మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ వచ్చేసి మీకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా ఉండడం జరుగుతుంది. ప్రతిదీ అయితే ఇందులో ఉండడం జరిగింది విత్ ఎక్స్ప్లెనేషన్ కాబట్టి మీకు ఏం ప్రాబ్లం అయితే ఉండదు, చాలా బెటర్గా ఉంటుంది. మీరు ఇంకో విషయం ఏంటంటే ఎనీ ఇన్స్టిట్యూట్స్కు కూడా మేమైతే మా నుంచి అయితే మేమైతే సప్లై అయితే చేస్తాము. మీరు బల్క్లో తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఓకేనా? Right, thank you friends, thank for watching, all the best.